మా సోదర సోదరి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈ రోజున రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ అంటే టైటిలే ఏంటో ఒకసారి చూడాలనిపించేటటువంటి ఉత్సుకత కనిపించేటటువంటి విధానంలో ఉంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ముఖ్యంగా ఇక్కడ నరవ గోపాలకృష్ణ గురించి రెండు మాటలు చెప్పవలసినటువంటి అవసరం, బాధ్యత కూడా మా మీద ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నేను కానీ, లంకసత్యనారాయణ గారు కానీ, రెడ్డి గారు కానీ, మన వాళ్ళందరి మీద కూడా,
రెడ్డి రాజు గారు వచ్చారు.
రెడ్డి రాజు గారు కూడా ఇక్కడ రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఒకటి ఏంటంటే నేను చెప్పగలిగింది, గోపాలకృష్ణని అంటే నువ్వు ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాం అనుకుంటే మాత్రం ఎక్కడ పడుకోరా, మమ్మల్ని పడుకోలేవరా బాబు అని చెప్పి దండలు కూడా పెడతా ఉంటాం. మొదలైతే ఆ కార్యక్రమం అయిపోయే వరకు ఎవరిని పడుకోనేవాడు, తను పడుకోడు, అది కార్యక్రమం. ముఖ్యంగా ఏంటంటే తను కొన్ని ఏకపాత్ర అభినయాలు చేసినప్పుడు ఆ పోర్షన్స్ నిజంగా అక్కడికి వచ్చి వాళ్ళే యాక్ట్ చేస్తున్నారేమో, వాళ్ళే అంటే నటించడం కాదు జీవిస్తున్నారేమో అనేటటువంటి
కట్నాలు కాపురాలు, కట్నాలు కాపురాలు,
లో కట్టబొమ్మన అది కాదు.
వాటిలో ఈ తాండ్ర పాపారాయుడు
కట్నాలు కాపురాలు మనం చేసాం కదా.
ఇటువంటి కొన్ని పాత్రలకి, అల్లూరి సీతారామరాజు ఇటువంటి పాత్రలకి తనకు తానే సాటి అనేటటువంటి విధానంగా యాక్ట్ చేసేటటువంటి కళాకారుడు మన నరవ గోపాలకృష్ణ. కట్నాలు కానుకలని మధ్యన కట్నాలు కాపురాలు అనేటటువంటి దాని మీద చాలా చోట్ల ఒక రెండు మూడు ప్రదర్శనలు ఇవ్వటం జరిగింది.
కాపురాలు డ్యాన్సులు.
తను ఇచ్చినప్పుడు కూడా ఆ ప్రదర్శన చూసిన వాళ్ళందరూ కూడా సమాజానికి ఇది ఒక మేలుకొలుపుగా ఉంది, ఖచ్చితంగా ఇటువంటి నాటకాలు మళ్ళీ రావాలని చెప్పేసి కోరుకోవడం కూడా జరిగింది. అంటే సమాజంలో ఇవాళ ఉన్నటువంటి సినిమాలు లేదా టీవీ సీరియల్స్ ని కాదు ఆదర్శంగా తీసుకోవాల్సింది. నాటక ప్రక్రియ అన్నది మన రాజమహేంద్రవరానికి వీరేశలింగం పంతులు గారు ఇచ్చినటువంటి ఒక వరం అది. అందు గురించి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. యాక్చువల్గా నేను అందరినీ క్షమించమని కోరుకుంటున్నాను, ఎందుకంటే నా వల్ల కొంత లేట్ అయింది. నేను ఈ రోజుని తొందరగా వస్తాను, నాకు ఒక భయం ఉంది గోపాలకృష్ణతో. ఒక కార్యక్రమం మొదలెట్టి రాకపోతే మాత్రం నాకు జీవితంలో ఓ రెండు మూడు నెలలు ఈయన వాయింపుతోటే అయిపోతుంది నా పరిస్థితి. అందుగురించి ఆయన సరే తొందరగా రావాలంటే అనుకోని పరిస్థితుల్లో ఒక అతను సూసైడ్ చేసుకోవటం, దాని మీద ఏదో యాటేషన్ నడుస్తుందని రాజా అక్కడికి వెళ్ళటం, నన్నేమో ఇక్కడ రైతు పోరాట దీక్ష జరుగుతుంటే అక్కడికి వెళ్ళమంటాం వల్ల లేట్ అయింది. అందుకు అందరినీ కూడా క్షమించమని కోరుతున్నాను. మా గోపాలకృష్ణని కానీ తనతో నటించినటువంటి మొత్తం నటులు కానీ నటిమణులు కానీ అందరినీ కూడా మీరు మనస్ఫూర్తిగా ప్రోత్సహించాలి. మంచి మంచి నాటకాలు రాజమహేంద్రవరంలో రావాలి. మరొక్కసారి రాజమహేంద్రవరం ఈ నాటకాలకి వేదిక అయ్యి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ఊపు తీసుకొచ్చి సామాజిక స్ఫూర్తిని రగిలించేటటువంటి విధానంగా ఈ కార్యక్రమాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండో విషయం, ఒకే ఒక విషయం చివరిగాను, అసలు ఈ రోజు కార్యక్రమం ముందు మేము చెప్పుండవలసింది గోపాలకృష్ణ మాతో చెప్పినప్పుడు, రేపు అందరికీ కూడా లేడీస్ ఇంట్లో పూజలు, అందరూ కూడా ఏదో కార్యక్రమం మీద బయటకు వెళ్ళేటటువంటి పరిస్థితి, బజార్కి వెళ్ళి పత్రి తెచ్చుకోవాలో పువ్వులు తెచ్చుకోవాలనేటటువంటి కార్యక్రమం అయినప్పటికీ మీరు ఎంతమంది గోపాలకృష్ణ గాని వారి తోటి ఉన్నటువంటి నటుల్ని కానీ ప్రోత్సహించడం, డైరెక్ట్ గాని కానీ నటీనటులు కానీ ప్రోత్సహించడానికి ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరి ప్రోత్సాహమే మా గోపాలకృష్ణ కానీ డైరెక్టర్ గారికి కానీ అందరికీ కూడా శ్రీరామ రక్షని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను సెలవు.
డైరెక్టర్ నటీనటులు డైరెక్టర్ నటీనటులు కళాకారులకు, రచయితలకు నన్నయ్య నడవాడిన శ్రీకృష్ణదేవరాయలు లాంటి పరిపాలకులు నడవాడిన ఈ రాజమహేంద్రవరంలో ఎంతో మంది కళాకారులు పెద్ద పెద్ద యాక్టర్లు అయ్యారు. అలాగే పెద్ద రచనలు కూడా చేసి రచయితలు అయ్యారు. అలాగే ఈ రాజమహేంద్రవరం నుండి ఎన్నో బాధ్యతగా పదవులు పదవుల్లోనూ అలాగే రాజకీయ పదవుల్లోనూ అలాగే ప్రభుత్వ అధికారులుగా కూడా ఈ రాజమహేంద్రవరం గోదావరి నీరు తాగిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్ళే సన్నివేశాలు చూస్తున్నాం మనం. అయితే నా చిన్నతనం నుండి ఇరవై ఏళ్ళ నుండి కూడా చిన్న నాటక ప్రదర్శనతో ప్రదర్శనతో మొదలైన ఈ ప్రయాణం మరి ప్రతి సంవత్సరం ఒక్కొక్క స్టోరీని రాసి ఆ ఆ స్టోరీని ఒక లక్ష రూపాయల ఖర్చుతో నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. మరి అయితే నాకు హైదరాబాద్ వెళ్ళి ఈ ప్రొడ్యూసర్స్ని, రచన రచయితల్ని, డైరెక్టర్స్ని కలిసే వ్యవహారంగా నేను నా జీవితాన్ని మలుచుకోలేదు. మరి ఈ రోజున విజయ్ పేరాపు దర్శకత్వంలో చేసిన రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ చిత్రం చూస్తే నేను కూడా ఎందుకు మరి ఈ రోజున వెండి తెరల తెర మీద కనిపిస్తున్న హీరోల్లాగా లేకపోతే విలన్లాగా ఎందుకు చేయలేకపోయానో ఈ చిత్రం మీరు నేను నటించిన చూసిన తర్వాత నాకు కూడా ఆ భావం కలిగింది. ఇప్పటికే ఆలస్యం చేశాను అని. తప్పకుండా ఎక్కడి నుంచైనా సరే ఆ ప్రయత్నం మీద ఎక్కువగా నేను సమయం తీసుకుని నేను కూడా ఒక గుర్తింపు వచ్చే విధంగా, రాష్ట్రంలో గుర్తింపు వచ్చే విధంగా ముందుకు వెళ్ళాలనే ధ్యేయంతో ఈ రాజమండ్రి ప్రజలకి ఉన్న ఈ కొద్ది మంది దగ్గరే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అలాగే ప్రెస్ వారికి కూడా మరి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రాజమండ్రికి గర్వకారణమైనటువంటి మా మిత్రుడు నరవ గోపాలకృష్ణ గారు మంచి కళాకారుడు. అయితే ఆయన అనుకున్నట్టుగానే చాలా ఆలస్యంగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. మరి వాళ్ళ ఈ సినిమాలో యాక్ట్ చేయడం, సినిమా పూర్తిగా ఓటీటీ బేసే కాకుండా మామూలు థియేటర్లో కూడా ఆడేటట్టుగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ చిత్రం విజయవంతం అవ్వాలని, అలాగే డైరెక్టర్ గారికి మహోన్నతమైన అవకాశాలు కలగాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
అయినటువంటి రాజమహేంద్రవరంలో ఈ రోజు మన గోపాల్ నరవ గోపాలకృష్ణ గారు ఒక అద్భుతమైన చిత్రాన్ని తీశారు. రాజమండ్రిలో the Godavari movie artist association అని చెప్పి సెవెన్ ఇయర్స్ గా తమ్ముడు మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దానికి నేను ప్రెసిడెంట్ గా ఉన్నాను. ఈ గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ద్వారా అనేక చిత్రాల్లో చాలా మందికి అవకాశం వచ్చింది. అలాగే నరవ గోపాలకృష్ణ గారిని కూడా మనం మా యూనియన్ లోకి ఆహ్వానించిన తర్వాత వారు మాకు యూనియన్ లోకి వచ్చిన తర్వాత విజయ్ పేరపు అనే ఒక డైరెక్టర్ కూడా మా యూనియన్ లో ఉన్న వ్యక్తి, ఆయన కూడా చాలా సినిమాలు తీశాడు. సో వారిద్దరికి మేము పరిచయం చేసిన తర్వాత వారిద్దరు కూడా ఒక చక్కటి సినిమాని తీస్తున్నామని చెప్పారు. సో దాంట్లో మా యూనియన్ మెంబర్లు అందరూ కూడా యాక్ట్ చేశారు, మెయిన్ క్యారెక్టర్స్ చేశారు. అలాగే నరవ గోపాలకృష్ణ గారు సొంతంగా ఆయన అమౌంట్ తో ఈ కార్యక్రమాన్ని, ఈ దర్శకత్వం విజయ్ పేరపుకి ఇచ్చి ప్రొడ్యూసర్ గా ఈ సినిమాని నిర్మిద్దామని స్టార్ట్ చేశారు. అయితే మొదటగా చిన్న సినిమా అనుకున్నారు, కానీ స్టోరీ బాగుండడంతో నరవ గోపాలకృష్ణ గారి ఇంట్రెస్ట్ తో ఆ సినిమాని బాగా కొంచెం డెవలప్ చేసి ఒక టూ అవర్స్ మూవీగా తయారు చేయడం జరిగింది. దీన్ని ఓటీటీకి ఇద్దామనే ప్రయత్నంలోనే ఆయన చాలా ట్రై చేశారు. సో దీన్ని డబ్బింగ్ ఎడిటింగ్ అయిన తర్వాత ఈ చిత్రం యొక్క అవుట్పుట్ చూసుకుని ఓటీటీలో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తారు. దానికన్నా ముందుగా మన గోదావరి ఆర్టిస్ట్ మూవీ అసోసియేషన్ సభ్యులు, ఆ, నటించిన వారు మరియు గోపాలకృష్ణ గారి మిత్రులు, అలాగే మా నగరంలో ఉన్న ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించి ఈ చిత్రాన్ని ప్రదర్శిద్దామని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో అనుకున్న వెంటనే వారు ఈ, ఈ కార్యక్రమం తలపెట్టారు. సో ఈ చిత్రం విజయం సాధించి ఆ నరవ గోపాలకృష్ణ గారి మరిన్ని అవకాశాలు రావాలని, అలాగే త్వరలోనే వెండి చి-, వెండి తెరపై ఆయన్ని మనం చూడాలని, అలాగే విజయ పేరపైకి మంచి అవకాశాలు రావాలని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా మీడియా వారికి, అలాగే జీమా జీమా సభ్యులైనటువంటి బిఎస్ శ్రీనివాస్ గారికి, అలాగే జీమా సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముందుగా ఒక చిన్న డెమో ఫిలిం గా ఒక ఫార్టీ మినిట్స్ డెమో కింద చేద్దాం అనుకున్న ఈ జానకిరాముల ప్రేమ కథ అనే చిత్రం మెల్లిమెల్లిగా మన నరవ గోపాలకృష్ణ గారు ఇంట్రెస్ట్ తో ఈ కథ బాగుంది, ఇది చిన్న కథగా వెళ్ళకూడదు, పెద్దగా వెళ్ళాలని చెప్పేసి ఆయన సపోర్ట్ తో ఒక టూ అవర్స్ మూవీగా తీయడం జరిగింది. ఒక రూరల్ బ్యాక్డ్రాప్ లో లవ్ అండ్ ఎమోషన్ అండ్ ఒక మూఢనమ్మకాలను బేస్ చేసుకుని ఒక అత్యద్భుతంగా పాలమూరు, కొంతమూరు, అలాగే కోటికేశవరం, కోరుకొండ, రాజమండ్రి తదితర పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరిగింది. అందరూ లోకల్ ఆర్టిస్టులే, చాలా బాగా చేశారు. ఆ ఈ కథనే ఇదే కథని వెండి తెర వరకు తీసుకెళ్లాలన్న ఒక సదుద్దేశంతో ఆ మిత్రులకి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి మీడియా మిత్రుల సమక్షంలో ప్రీమియర్ చే ప్రీమియర్ షో వేయడానికి తెలిసాము. ఆ సందర్భంగా ప్రీమియర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా నిర్మాతలందరూ సహకరిస్తే ఒక మంచి కథని వెండి తెర వరకు తీసుకెళ్ళగలనే గట్టి నమ్మకం నాకుంది. Thank you. Thank you sir.
తమ్ముడు నరవ గోపాలకృష్ణ గారు మరి గతం నుంచి పూర్వంలో మంచి నాటికలని ఇలా పెద్ద పెద్ద వారంతా కూడా నటించి, అందులో రావు గోపాలరావు ఒకడు. ఇలా పేరు పేరున చెప్పడం టైం లేదు కనుక దీన్ని మరి సినీ ఫీల్డ్ కూడా వెళ్ళటం, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం, మరి చాలా గొప్ప వాళ్ళు అయ్యి అలా కాలం చేశారు. కానీ మిత్రుడు ఈవేళ రాజమండ్రిలో అవనాహంలో కూడా వీరేశలింగ పాత్ర ఎలాంటివన్నీ వేసి మంచి పేరు తెచ్చి రాజమండ్రిలో మంచి కళాకారుడిగా పేరు పొందినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మరి అదే విధంగా మంచి కళాకారుడిగా పైకి రావాలని ఎల్లప్పుడూ కూడా నేను ఎన్నంటూ ఉంటానని చెప్పేసి వారి మిత్రులందరూ సహకారంతో మంచి భవిష్యత్తులో పైకి రావాలని నీకంటే పెద్దడిగా ఆశీర్వదిస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
మళ్ళీ రంగే కోపం.
నా భార్య నా భార్యగా చేసింది ఇది. అది వచ్చి నా ముందుకే పరిచయం చేస్తున్నాను చేస్తున్నాను. ఇది ఇక మా అందరినీ తెరమే చూపులేదు.
పెద్దవాళ్ళ మూఢనమ్మకాలకి బలైపోతుంది. మీ ఇద్దరి ప్రేమ కూడా అలాగే బలవుతుందా? మూఢనమ్మకాల అడ్డుగోడల్ని అక్కడ కొట్టుకుని.